అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
వాల్మీకి రామాయణం ఎపిసోడ్ నెంబర్ 4 బై అరిందం కుమార్ అప్లోడ్ చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామునితో ప్రయాణంలో నాలుగవ రోజు. విశ్వామిత్ర మహర్షి కథ కొద్దిగా మనం నిన్న విన్నాము. బ్రహ్మకుమారుడు కుశుడు, కుశుని కుమారుడు గాధి, గాధి కుమారుడు విశ్వామిత్రుడు. కాబట్టి ఈయనను గాధేయుడు అన్నారు. కుశవంశం నుంచి వచ్చారు కాబట్టి కౌశికుడు అన్నారు ఈయనను. పూర్వాశ్రమంలో విశ్వామిత్రుడు ఒక రాజు, మహారాజు. ఆయన రాజ్యపాలన చేస్తున్న సమయంలో అనేక మంది సైన్యంతో ప్రయాణించినటువంటి సందర్భంలో అడవిలో పోతున్నప్పుడు మధ్యలో ఒక ప్రశాంతమైన ఆశ్రమం కనబడితే ఆశ్రమానికి వెళ్ళాడు. అది వశిష్ఠాశ్రమం. వశిష్ఠుడు బ్రహ్మర్షి. అటువంటి ఆశ్రమంలో ప్రయాణించిన తర్వాత వశిష్ఠుల వారు రాజు కాబట్టి రాజుకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి ఆతిథ్యమిచ్చి ఈరోజు ఇక్కడే మీరు భోజనం చేసి వెళ్ళాలని చెప్పేసి చెప్పడం వల్ల విశ్వామిత్రుడు అంటాడు, అయ్యా మీరు తపోధనులు, వనవాసులు, మీ దగ్గర ఇంతమందికి సరిపడా ఆహారం ఉండదు కదా అంటే, లేదు మీకు ఆతిథ్యం ఇవ్వడం మాకు అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి శబల అనేటువంటి కామధేను ఆవు, ఆ ఆవును వేడుకుంటే ఆవు ఇన్ని వేల మందికి సరిపడా చక్కటి భోజనాలను, విందు భోజనాలను అందించింది. ఇది గమనించాడు విశ్వామిత్రుడు. ఈ ఆవు తన దగ్గర ఉంటే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి వశిష్ఠుల వారిని, అయ్యా స్వామి, మీకు ఈ ఆవు బదులుగా మీకు కోటి ఆవులను ఇస్తాం, ఈ ఆ శబలను మాకు ఇచ్చేయండి అని చెప్పేసి. అప్పుడు అంటాడు వశిష్ఠుడు, ఈ కామధేనువు శబలనే మాకు ఆధారము, మేము ఇక్కడ యజ్ఞాలు యాగాలు ఏవి చేయాలని అన్నిటికీ మూలాధారం అదే కాబట్టి మేము ఆ ఆవును ఇవ్వలేము అని చెప్పేసి రాజుగా ఆజ్ఞాపిస్తాడు. కానీ వశిష్ఠుడు ఒప్పుకోడు. చివరికి తన యొక్క బలాన్ని, శక్తిని ఉపయోగించి ఆవును తీసుకుపోతుంటే అప్పుడు శబల తనలో ఉన్నటువంటి శక్తిని వశిష్ఠుల వారి యొక్క అనుమతి తీసుకొని ప్రదర్శిస్తే ఆ శక్తికి ఆ సైన్యం అంతా కూడా కింద పడిపోతుంది. అప్పుడు అనుకున్నాడు, ఓ ఈయనకున్నటువంటి బ్రహ్మ తేజస్సు, ఆ బ్రహ్మర్షి ఉన్నటువంటి శక్తి ముందు నా శక్తి ఏది పనిచేయదు కదా, కాబట్టి నేను కూడా ఆ శక్తిని సంపాదిస్తాను అని చెప్పేసి తన యొక్క రాజ్యానికి వచ్చి రాజ్యంలో తన యొక్క బాధ్యతలన్నీ కూడా తన యొక్క సంతానానికి అప్పచెప్పేసేసి హిమాలయాలకి ఉత్తర దిక్కున వెళ్ళిపోయాడు. అక్కడ పరమశివుని గురించి ఘోరమైన తపస్సు చేస్తే పరమశివుని యొక్క కృప వల్ల ధనుర్వేదం యొక్క గొప్ప అంశాలన్నీ కూడా ఆయనకు అర్థమైపోయినవి. ఆగ్నేయాస్త్రము, బ్రహ్మాస్త్రం లాంటివి కూడా ఆయన యొక్క ఆధీనంలోకి వచ్చేసినవి. ఆయన ఈ అస్త్రాలను వశిష్ఠుని మీదకి ప్రయోగం చేస్తే ఈ అస్త్రశస్త్రాలన్నీ కూడా వెళ్ళి వశిష్ఠుని యొక్క బ్రహ్మదండంలో కలిసిపోతున్నాయి. అప్పుడు అనుకున్నాడు తన శక్తి సరిపోలేదు కదా అని చెప్పేసి మళ్ళీ సంపాదించాలని చెప్పేసి దక్షిణ దిక్కు వెళ్ళి అక్కడ బ్రహ్మ గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. ఇప్పుడు బ్రహ్మ యొక్క వరం వల్ల ఆయనకు వచ్చినటువంటి విషయం ఏంటంటే అప్పుడు ఆయనను రాజర్షి అని చెప్పేసి గౌరవించడం మొదలుపెట్టారు. తనకు రాజర్షి కాదు కావాల్సి, తనకు బ్రహ్మర్షి కావాలి అని చెప్పేసి అప్పుడు రాజర్షిగా ఉన్నప్పుడు తనకున్నటువంటి తపోబలంతో ఆ ఇక్ష్వాకు వంశంలో త్రిశంకు మహారాజు అనేటువంటి మహారాజు యొక్క కోరిక ఏంటంటే శరీరంతో పాటే స్వర్గానికి వెళ్ళాలని చెప్పేసి ప్రయత్నం. వశిష్ఠుల వారు అది కాదు, వీలు కాదన్నప్పుడు విశ్వామిత్రుల వారు దగ్గరికి వెళితే వారు తన తపశ్శక్తితో ఆయనను స్వర్గానికి పంపించే ప్రయత్నం చేసినప్పుడు స్వర్గలోకవాసులు ఆయనను కిందికి నెట్టేసినప్పుడు ఆయన తలకిందులుగా పడుతుంటే విశ్వామిత్రుడు అక్కడి మధ్యలో ఒక స్వర్గాన్ని సృష్టించాడు. దాన్ని త్రిశంకు స్వర్గము అంటాం. త్రిశంకు స్వర్గం అంటే అది ఇటు కాదు అటు కాదు మధ్యలో ఉంటుంది దాని కొరకు అనమాట. అటువంటి స్వర్గాన్ని అంటే సృష్టికే ఒక ప్రతిష్ఠ చేసినటువంటి మహానుభావుడు విశ్వామిత్రుడు. ఆ విధంగా తన తపస్సును ఆ విధంగా వ్యర్థం చేసుకున్నాడు. ఇంకా బ్రహ్మర్షితత్వం రాలేదు. తర్వాత మళ్ళా పశ్చిమ దిక్కు వెళ్ళాడు. అక్కడ వెళ్ళినప్పుడు మేనకతో పరిచయమైంది. కాబట్టి అప్పుడు కూడా తను అనుకున్నటువంటి విషయాలు అంటే ఇంద్రియాలను జయింస్తేనే కదా బ్రహ్మర్షి అయ్యేది, కాబట్టి అప్పుడు కూడా ఇంద్రియాలను జయించలేదు. ఈ విధంగా అప్పుడు ఆయన రాజర్షి నుంచి మహర్షిగా మారాడు కానీ బ్రహ్మర్షిగా మారలేదు. ఒకసారి ఒక వెన్నెల రాత్రి లోపట వశిష్ఠుల వారు తను ఈ విధంగా వశిష్ఠుల వల్ల నాకు తనకి అవస్థలు కదా అని వశిష్ఠుల మీద క్రోధాన్ని తెచ్చుకొని వశిష్ఠులను ఆశ్రమానికి వశిష్ఠుని చంపేయాలని చెప్పేసి వెళ్తాడు విశ్వామిత్రుడు. వెళ్ళినప్పుడు ఆ వెన్నెల కాంతి లోపట వశిష్ఠుల వారు అరుంధతి మాత ఇద్దరు కూడా బయట కూర్చొని మాట్లాడుతున్న సమయంలో అరుంధతి అంటుంది, ఏమండి మీరు ఎవరైతే విశ్వామిత్రుల వారు ఉన్నారో వారిని బ్రహ్మర్షి అనలేకపోతున్నారు, వారు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు కదా అంటే అప్పుడు అంటాడు, ఆయన ఇంకా తన కోపాన్ని తను జయించలేదు, అంటే ఇంద్రియాల మీద పట్టు రాలేదు అని చెప్పేసి, నిజానికి అది వస్తే మాత్రము ఆయన ఒక మహానుభావుడే కదా అని చెప్పేసి ఆ విధంగా ప్రశంసిస్తే తన తప్పును తెలుసుకొని విశ్వామిత్రుడు మళ్ళీ తపస్సుకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి పూర్తిగా తూర్పు దిశకు వెళ్ళి మౌనంగా తపస్సు చేసి అప్పుడు బ్రహ్మ యొక్క వరం వల్ల బ్రహ్మర్షి అయిపోతాడు. వశిష్ఠుల వారు సాక్షాత్ అక్కడికి వచ్చేసి బ్రహ్మర్షి విశ్వామిత్ర అని ఆ విధంగా బ్రహ్మర్షి విశ్వామిత్ర అని చెప్పేసి వశిష్ఠుల వారితో పిలిపించుకున్నటువంటి మహాన్ వ్యక్తి విశ్వామిత్రుడు. కాబట్టి ఆయన సాధన వల్ల ఇంత శక్తిని ఆయన సంపాదించుకున్నాడు. కాబట్టి అటువంటి గాయత్రి మంత్రానికి ఒక ద్రష్టగా స్రష్టగా మారినటువంటి మహానుభావుడు విశ్వామిత్రుడు. అటువంటి విశ్వామిత్రుడు ఇప్పుడు శ్రీరాముని జీవితంలో ప్రవేశం జరిగింది. కాబట్టి ఆయనలో శక్తి అంతా కూడా మన శ్రీరాముల్లో రాబోతుంది. కాబట్టి అటువంటి విశ్వామిత్రుని యొక్క కథని ఇక్కడ స్మరణ చేసుకొని మనం అటువంటి విశ్వామిత్రుని వెంబడి రాముడితో పాటు లక్ష్మణుడు కూడా ఇద్దరు బయలుదేరారు. బయలుదేరి వెళుతూ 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 ఉన్నప్పుడు మార్గ మధ్యం లోపట ఒక వనం వచ్చింది ఎదురుగా. ఆ వనము దాని పేరు తాటకావనం. తాటకావనంలో తాటకి అనేటువంటి ఒక రాక్షసి ఆ వనానికి అధిపతిగా ఉంటూ వచ్చిన వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నది. కాబట్టి ఆ తాటకి యొక్క దమనం జరగాలి. కాబట్టి విశ్వామిత్రుడు, రాముడు, లక్ష్మణుడు కలిసిపోతున్నప్పుడు ఇదే సమయంలో ఎదురుగుండా పెద్ద భూత రూపంలో తాటకి యొక్క రూపం కనబడింది. తాటకి పైకి పైకి వస్తుంటే శ్రీరాముడు చూస్తున్నాడు, కానీ బాణం తీయలేకపోతున్నాడు, చంపలేకపోతున్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు అన్నాడు, రామా, స్త్రీని వధించరాదని చెప్పేసి అది సాధారణ నియమం నాయన, అందుకొరకు నీవు ఆగిపోతున్నావు. స్త్రీ మాతృస్వరూపిణి, తల్లితో సమానం ఆమె స్త్రీ. అటువంటి స్త్రీ ఈ యొక్క మానవ జాతి రక్షణ కోసం ఆమె జన్మించింది నాయన. కానీ ఆమె ఒకవేళ తన మాతృత్వాన్ని కోల్పోయి రాక్షసిగా మారితే మాత్రం చంపడం అధర్మం కాదు అని చెప్పేసి ఒక ధర్మ సూక్ష్మాన్ని రామునికి అందించాడు విశ్వామిత్రుడు. ఆ విధంగా రాముడు ఒక్క బాణంతో తాటకను వధించేశాడు. ఆ రాత్రి అక్కడే దగ్గర ప్రాంతం లోపట కటిక నేల మీద పడుకున్నారు. ఉదయం సమయమైంది, బ్రహ్మముహూర్తము. ఉదయం 4:30 సమయం లోపట ముందులు బ్రహ్మముహూర్తం కాబట్టి ఆ ముహూర్తం లోపట లేచి కార్యక్రమాలు చేసుకోవాలి. అప్పుడు ఆ పిల్లలు లేవలేకపోతే అప్పుడు విశ్వామిత్ర మహర్షి అయినటువంటి యొక్క ఏదైతే శ్లోకం ఉందో అది ఈనాటికి కూడా మన సుప్రభాతంలో వినబడుతుంది. కౌసల్యా సుప్రజా రామాం పూర్వా సంధ్యా ప్రవర్తితే ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాత్మికం. కాబట్టి ఆ యొక్క శ్లోకంతో నాయనా రామచంద్ర లేవు నాయనా అని చెప్పేసి ఆ విధంగా ఉత్తిష్ట అంటే లేవు అని చెప్పేసి అప్పుడు వాళ్లకు రెండు ముఖ్యమైనటువంటి విద్యలు, ఆ విద్యలు ఏవి అంటే బల, అతిబల. ఈ రెండు విద్యలు బ్రహ్మ యొక్క కుమార్తెలట. ఈ రెండు విద్యలు, అటువంటి రెండు విద్యలను వాళ్ళకు చెప్పడం, దీనివల్ల ఎటువంటి ఆయాసం ఉండదు, ఎటువంటి ఆహార విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఎలాంటి అలసట ఉండదు. అటువంటి రెండు విద్యలను నేర్పించి రాబోయేటువంటి రోజుల్లో రాక్షస మాయను తెలుసుకోవాలని ఉపయోగపడేటువంటి విద్యలు కాబట్టి ఆ విధంగా రెండు విద్యలు ఇచ్చేసేసి తనకున్నటువంటి అత్యంత పవిత్రమైనటువంటి అన్ని అస్త్రశస్త్రాలంతా కూడా ఆ గంగా నదీ తీరం లోపట విశ్వామిత్రుల వారు శ్రీరాముడికి అర్పణ చేశాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.